మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మనకి ఓణీల ఫంక్షన్ జరుగుతుంది కదండి. ఆ ఓణీల ఫంక్షన్ అనేది ఇవాళ నేను బ్రేక్ వేస్తున్నానండి. అది రేపు వచ్చిందండి ఓణీల ఫంక్షన్. రథసప్తమి ఉంది కదండి. ఆ రథసప్తమి సంగతి నేను ముందలే వీడియో చేసి పెట్టాల్సింది, నాకు కొంచెం వీలు కుదరలేదు. ఇక పూజ చేసైనా పెట్టాలి, కొంచెం మనకి లేడీస్ ప్రాబ్లం ఉండేది కదా, నాకు ఆ ప్రాబ్లం వచ్చింది. అందుకని నాకు పూజ చేసి పెడతానికి వీలు కుదరట్లేదు. అందుకని మన ఫ్యామిలీకి కొంతమందికి రథసప్తమికి ఎలా చేయాలి, చే చేసుకోవాలి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. మేము ఎలా చేసుకుంటున్నాం అనేది నేను చెప్దాం అనుకుంటున్నాను. మన ఫ్యామిలీ వాళ్ళు వీలైతే తెలియని వాళ్ళు చేసుకుంటారని అనుకుంటున్నానండి. రథసప్తమి అంటే సూర్య భగవాను అండి. మనసు మనకు కనపడే దైవం అంటేనే సూర్య భగవానుడు. మనకు చూసే దేవుడు సూర్య భగవానుడు అండి. మనకు కనపడే దైవం కూడా సూర్య భగవానుడు. కానీ ఆ సూర్య భగవానికి మనం ఎంతో చేసుకుంటే చాలా మంచిది. అది సంవత్సరానికి ఒకసారి రథసప్తమి అనేది వచ్చింది. ఆ రథసప్తమికి స్నానం ముఖ్యం అంటారండి, పూజ ముఖ్యం, రెండు ముఖ్యమే. ఆ స్నానం అనేది అసలు ఎలా చేయాలి అనేది ఏంటంటే, రే జిలేడాకు రేగాకుతో స్నానం చేయాలంటారండి. అది ఏడాకులతో కలిపి చేయాలంట. అలా స్నానం ఎలా చేయాలంటే, జిలేడాకు రేగాకు రేగాకు జిలేడాకు రెండు రెండు ఆకులు తీసుకోవాలి. కానీ ఇప్పుడు మనం కోసుకొచ్చుకుంటాం కదండి, ఆ కోసుకొచ్చుకున్నప్పుడు ఆ జిలేడాకులోంచి పాలు అనేది వస్తుంది. ఆ పాలు మటుకు డేంజర్ అండి. అవి శుభ్రం కడుక్కొని క్లీన్ చేసేసుకొని మనం స్నానం చేయాలి. ఈ జిలేడాకు రేగాకు ఉంది కదా, ఏడాకులు ఎలా అంటే ఏడాకులు అండి, రెండు ఆకులు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఏడొకటి, రెండు రెండు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒకటి రేగాకులు తీసే, మూడు తీసే తీసే. ఇదిగోండి రేగాకు ఒకటి. వీటిని ఇప్పుడు ఇలా తల మీద పెట్టుకొని పెట్టుకో, అలా అలా పట్టుకొని అలా పట్టేసేసుకొని ఇలా పట్టుకోవాలండి. అలా పట్టుకోవాలి ఎడం చేత్తో చేసుకొని ఆ ఆకును వదిలేసేయాలండి. మళ్ళీ అది అలా పట్టుకొని వదిలేసేయాలి.
అలా పట్టుకొని వదిలేసంటే అంటే ఆ ఒక్క ఆకుతో కాదండి, జిలేడాకు రేగాకులు ఏడాకులు అయ్యి ఏడాకులు జిలేడాకులు. అప్పుడు ఒక జిలేడాకు ఒక రేగాకు ఇక్కడ ఒకటి, ఒక రేగాకు జిలేడాకు ఇక్కడ ఒకటి, రేగాకు జిలేడాకు ఒకటి ఇక్కడ ఒకటి, జిలేడాకు ఒకటి ఎడబెట్టుకొని అప్పుడు స్నానం చేయాలి. ఒక్క ఆకు దానికి మీ వీడియోలోకి ఒక్క ఆకుతో చూపిస్తున్నాం అంతే, ఏడు ఆకులతో చేయాలండి. అలా చేస్తే మటుకి మనకి చాలా మంచిదండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎందుకంటే జిల్లేడు పాలు పాలు కారుతాయి కదా, ఆ ఆకులు మటుకి తెచ్చుకోవాలి, శుభ్రం కడుక్కోవాలి పాలు శుభ్రం కారిపోయినాక. ఆ మన తల మీద ఎలా పెట్టుకోవాలంటే తొడిమేమో ఇటేపున ఉండాలి, కొసేమో ఇటు ఉండాలి. ఆ పాలు కారేది ఇటువైపు నుండి ఇటేపు ఉండాలి, కొసేమో ఇటు ఉండాలి. ఇటు పోసేసుకుంటే దాన్ని తీసేస్తే సరిపోయింది. మా అలా చేయాలండి స్నానం మట్టుకి. అలా స్నానం చేసే ముందర మట్టుకండి, మనం స్నానం చేసే ముందర మనకు ఒంట్లో ఆరోగ్య సమస్య ఉన్నా ఆరోగ్యరీత్యా కాపాడాలన్నా సూర్యభగవానికి మన మన సమస్య ఏందో ఆయన చెప్పుకొని ఆ స్నానం చేస్తే ఆయన మనకు ఆరోగ్యం ప్రసాదిస్తాడండి. అలా స్నానం చేసేటప్పుడు మనకి సూర్యభగవాన్ ప్రార్థన చేసుకోవాలి. ఇంకా సూర్యభగవానుడి పూజ ఉంది కదండి, పూజ ఏంటంటే పొంగల్ చేసుకోవాలండి. పొంగల్ ఎలా అంటే మనకి సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడతాం కదా, ఆ గొబ్బెమ్మలు ఆవు పిడకలల్లో చేస్తాం కదా, ఆ పిడకలు లేకపోతే మామూలుగా ఆవు ఆవు పిడకైనా మనకి గ్యాస్ పొయ్యిలు ఉంటే ఇప్పుడు ఇప్పుడు కాలంలో అంటే పుల్లల పొయ్యిలు అంటే అవి లేవు కదండి, గ్యాస్ పొయ్యి ఉంది కదా, ఆ గ్యాస్ పొయ్యి పక్కన మనం పిడకని తుప్పు చేసేసి నాలుగు ఆకులు పెట్టామంటే ఆ పా ఆవు పొగన పొంగల్ ఉడికినట్టు లెక్క వచ్చేసిద్దండి. ఆ పొంగల్ కూడా అంటే అండి మనం చెరుగ్గడ మొక్క ఉండేది కదా, దాంట్లో తిప్పాలంట గంటి కన్నా. అలా చెరుగ్గడతో తిప్పితే చాలా మంచిదంట, ఆయనకి చాలా ఇష్టం అంట, అంత ప్రీతిగా ఇష్టం అంట ఇల్లు కుదిరితే మట్టుకి. ఇంక మనం ప్రసాదం చేసేసుకొని మనం ఇంట్లో నిత్య పూజ చేసుకుంటాంగా, పూజ చేసేసుకొని మనము సూర్యభగవానికే పెట్టుకోవాలండి. అంత ఒక ప్లేట్లో దీపారాధన చేసుకొని చిక్కుడాకండి ప్రసాదం కింద ఏమో చిక్కుడాకు పెట్టుకోవాలి. చిక్కుడాకు చిక్కుడాకులు తెచ్చుకొని ఆ చిక్కుడాకు పెట్టి ఆ చిక్కుడాకులో మనం చేసుకున్న పొంగల్ అనేది, పొంగట్లో మట్టుకి ఏమీ వేయకూడదండి, ఉట్టి పాలు ఇంక వీలైనంత వరకు ఆవు పాలతో చేసుకోవాలి, బెల్లము ఇంక అంతేనండి, యాలక్కాయ పొడి, ఇంక ఏమి వేయకూడదండి. పెసరపప్పు కానీ కందిపప్పు కానీ అన్నీ వేయకూడదంట, ఉట్టి పొంగలే చేయాలంట ఆయనకి. ఇక చిక్కుడాకులో మనం పొంగలు పెట్టేసుకొని దీపారాధన చేసేసేసుకొని తాంబూలం పక్కన పెట్టేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని మనం ఇంకో పక్కన ఒక మనిషిని ఉంచుకుంటే అవి ఇట్ట పట్టుకొని ఆ సూర్య భగవానికి ఆ దీపం చూపించి ధూపం ధూపాలు అన్నీ చూపించేసి ఆయన నైవేద్యం అర్పించి హారతి ఇచ్చేసి సూర్య హృదయాస్తం ఉండద్ది కదండి, నూట ఎనిమిది నామాలు అది చదువుకుంటే మన కుటుంబానికి మన ఆరోగ్యరీత్యా కానీ మనం బయటకు వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం ఉంటాం కదండి. అన్ని రకాలుగా ఆ స్వామి మనల్ని కాపాడుతూ ఉంటాడు. చాలా మంచిదండి అలా చేస్తే మట్టుకి. నేను మాకు ఫస్ట్ నుంచి అయితే నాకు తెలియదండి, నాకు ఒక పది సంవత్సరాల క్రితం తెలిసింది. అప్పుడు నుంచి మేము పాటించి చేస్తున్నామండి. కానీ మళ్ళీ ఏంటంటే ఒకవేళ రథసప్తమి రోజు పూజ చేసుకుంటానికి కుదరని వాళ్ళు ఈ మాఘమాసం ఈ రథసప్తమి వెళ్ళిపోయినాక వచ్చే ఆదివారాలు, ఏ మాఘమాసంలో ఉండే ఆదివారాలు అంటే ఈ నెలలో ఈ నెలలో వచ్చే ఆదివారాలు ఏదో ఒక ఆదివారం రోజు చేసుకోవచ్చు అంటండి. ఇప్పుడు రథసప్తమి రోజు కొత్త పూజ చేసుకుంటా కుదరని వాళ్ళు ఏదో ఒక ఆదివారం రోజు స్నానం చేసేసి నైవేద్యం చేసుకొని స్వామి పెట్టుకోవచ్చు. పూజ చేసుకోలేము మాకు వల్ల కాదులేమో అనుకుంటే స్నానం అయినా చేయొచ్చండి. ఏదో మన లేచి స్నానం చేసేసి ఆ స్వామికి నమస్కారం చేసుకున్నా చాలు. అలాగా ఇదండి పూజ విధానం చేసే విధానం మట్టుకి. కానీ స్నానం చేసేటప్పుడు మన కోరిక అనేది చెప్పుకొని మన సమస్య అనేది ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకొని స్నానం చేయాలండి. తర్వాత ఆదిత్య హృదయం మట్టుకు పట్ట పాటించాలి, చదవాలండి. అది పుస్తకాలు లేకపోతే ఇప్పుడు ఫోన్లో కూడా ఉంది, ఫోన్లో వస్తుంది కాబట్టి ఇక ఫోను మనకి ఒకవేళ ఏమి రాని వాళ్ళు ఉంటారు కదండి, చదువుతున్న రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సూర్యభగవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని దండం పెట్టుకొని నూట ఎనిమిది సార్లు సూర్యభగవాన్ సూర్యభగవాన్ అనుకున్నా సరిపోయిద్దండి. పూజ చేసేసి వెళ్దాం అనుకున్నాను, నాకు కూడా వీలు కుదరలేదండి. నేను కూడా ఏదో ఒక ఆదివారం చేసుకోవాలి. ఇది అంటే మేము మట్టుకు ఏటా మేము ఇలా చేసుకుంటూ ఉంటాము. కానీ మన ఫ్యామిలీలో కూడా అంటే చెప్పాక కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, చేసుకుంటారేమో మన ఫ్యామిలీ కోసం నేను చెప్పానండి. నాకు తెలిసినంతలో నేను మేము చేసుకునే విధానంలో చెప్పాను. చాలామంది ఇలాగే చేస్తారండి, నేను ఇలాగే అనుకుంటున్నాను. కానీ సూర్యుడికే అర్పించాలండి. మనం బయట ఈ రథాలు అవి చేసి చేసుకుంటే చేసుకోవచ్చు, లే వాళ్ళ రథాలు బదాలు కూడా ఇవన్నీ మనం ఏడ చేస్తాము చేయలేము అనుకున్న వాళ్ళు ఏంటంటే ఆ సూర్యభగవాన్ సాక్షాత్ మనకు కనపడతాడు. అంతకన్నా మించింది ఏముందండి. చక్కగా ఆయన ఇటు పెట్టుకొని ప్లేట్లు అన్నీ అర్పించుకొని ఆయనకి అంతే ఆ స్వామి ఎంతో మన మనకు ఆశీస్సులు ఇస్తాడండి. చాలా ఆయన ఆశీస్సులు ఉంటే మటుకు మనకు చాలా మంచిది. ఆరోగ్యం ఇచ్చేదే సూర్యభగవానుడు అంట. ఇలా చేసుకోండి మన ఫ్యామిలీలో అందరూ, వీలైన వాళ్ళందరూ, కుదిరిన వాళ్ళందరూ, కుదరని వాళ్ళు ఏదో ఒక ఆదివారం మట్టుకి చేసుకోవాలి. కానీ ఆ యాల మట్టికి నాన్ వెజ్ తినకూడదండి చేసుకున్న రోజు మట్టుకి.
అండి, ఇప్పుడు మనకి రేగాకు జిల్లేడాకు అనేది అండి అందరికీ అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే సిటీలో ఉండే వాళ్ళకి అందవు కదండి, మళ్ళీ మళ్ళీ మేము చేయలేకపోతున్నాం ఫీల్ అవుతారు అనుకుంటారేమో. మనకి వీలుగా కుదిరితే మనకి చాలా మంచిది, కుదరలేదనుకో మనకు దానికి ఏం చేస్తాం, చేయలేం కదా. మనకు స్నానం చేసేప్పుడు అంత పసుపు వేసుకుని నీళ్ళల్లో సూర్య భగవాన్ తండ్రి మాకు అందరూ అయ్యేనయ్యని ఆయన మన మనసులో కోరిక చెప్పుకొని మన ఆరోగ్య సమస్య చెప్పేసుకొని స్నానం చేసేస్తే అది కూడా మనం పుణ్యబలం వచ్చిద్దండి, దాని ఫలితం కూడా ఉండిద్ది. అలా అయినా చేసుకోవచ్చు. అదండి, కుదరని వాళ్ళకి అలా చేసుకోండి. సరేనండి.